హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి శ్రీమాత్రే నమః అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. వీరి జీవితంలో మూడు అద్భుతాలు జరగబోతూ ఉన్నాయి. కానీ అందుకు ఒక వ్యక్తి అడ్డుపడుతున్నారు. కానీ ఇప్పటికే మీ ఇంట్లో ఉన్న ఒక ద్రోహి అంటే ఒక వ్యక్తి తిరగటం జరుగుతుంది. కాబట్టి వెంటనే అతన్ని మీ ఇంటి నుంచి వెళ్ళగొడితే అప్పుడు మాత్రమే వృశ్చిక రాశి వారు మీ జీవితంలో మూడు అద్భుతాలు చూస్తారు. అసలు ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి వలన మీకు రావాల్సిన అద్భుతాలు ఏ విధంగా ఆగిపోతున్నాయి? మీ జీవితంలో జరగవలసినటువంటి శుభకార్యాలు ఏ విధంగా జరగకుండా మధ్యలోనే ఆగిపోవడం జరుగుతుంది? ఆ వ్యక్తి మీకు ఎందుకు ఈ విధంగా అడ్డుపడుతున్నాడు? ఇటువంటి ఎన్నో విషయాలు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఏ విధంగా ఉంటారంటే దయ, దానగుణం, క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరి వలన మంచి ఫలితాలు పొందుతారు. అంటే వీళ్ళని నమ్మితే మంచి ఫలితాలు పొందుతారన్నమాట. వీరు తమకు నచ్చిన వారు అపార్థం చేసుకున్నప్పటికీ క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. వీరి అభిప్రాయాలు మార్చడానికి ఎవ్వరికీ సాధ్యం కాదు. ఇక ఈ వృశ్చిక రాశి వారు కష్టాలకి భయపడరు. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం నడుస్తుంది. లేకపోతే విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి సంబంధమే ఉండదు. వివాహం అనంతరం జీవితం చాలా బాగుంటుంది. చాలా బ్రైట్గా ఉంటుంది. ఈ రాశివారు చాలా ఆనందంగా జీవిస్తారు. వీరు అందమైన కళాత్మకమైన వస్తువులు సేకరించుట వీరికి అలవాటును కలిగి ఉంటారు. దాని కొరకు ఎంతో ధనాన్ని ఖర్చు చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవటం అంటే వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ధనం సంపాదన విషయంలో ఈ వ్యక్తులు అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. అయితే వీరు విలాసాల కోసం డబ్బులు వృధాగా ఖర్చు చేసే విధానం ఉంటుందన్నమాట. పెద్ద పెద్ద వ్యాపారంలో కానీ సెక్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశం కనబడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. సాధారణంగా వీరి సహనం ఎప్పటికీ కోల్పోరు. వృశ్చిక రాశి వారికి కోపం ఎంతో ఈజీగా వచ్చేస్తుంది. వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం అన్నమాట. వృశ్చిక రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు చాలా సులభంగా తీసుకుంటారు. దాని వలన మొండితనం పెరిగి నష్టాలను చేకూరుస్తుంది. కాబట్టి మీరు మొండి పట్టుదల విడవాలని గుర్తుపెట్టుకోండి. ఈ రాశివారు ప్రేమకు ఇట్టే లొంగిపోతారు. వృశ్చిక రాశి వారు ప్రేమలో చిక్కుకుంటే కీలు బొమ్మలుగా మారిపోతారు. ఎంతటి కార్యమైనా ఈజీగా చేస్తారు. వీరు పొగడ్తలకు ఏమాత్రము కూడా లొంగరు. వీరికి అప్పజెప్పిన పని సవ్యంగా చేయడమే కాకుండా చాలా చాకచక్యంగా ఆశ్చర్యపరిచే నేర్పు వీరిలో ఉంటుంది. ఈ రాశి వారికి మధ్య వయసు నుంచి జీవితం సంతోషంగా ఉంటుంది. అంటే మీరు అనుకున్నట్లు జీవితాన్ని చూస్తారన్నమాట. అత్యున్నత స్థాయికి చేరుకుంటారు. మంచి మంచి పదవులు పొందుతారు. మంచి ధన సంపాదన ఉంటుంది. స్వగృహం నిర్మించుకోవడానికి అంటే సొంత ఇంటిని నిర్మించుకోవడం జరుగుతుంది. ఈ రాశివారు చాలా వరకు ఇతరుల మాటల్ని లక్ష్యపెట్టరు. వయసులో మీరు శ్రమపడిన కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీలు రూపవంతులనే చెప్పవచ్చు. ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే వదిలిపెట్టరు. తమ భర్త జీవిత భాగస్వామి నుంచి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. మీరు అదేవిధంగా తమ జీవిత భాగస్వామితో ప్రేమానురాగాలతో జీవిస్తారు. ఎంతో ప్రేమను అందిస్తారు. మొండితనం అనేది వీరికి ఉంటుంది. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరికి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా తగ్గిపోతుంది. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క వ్యక్తులు ఏ విషయంలో అయినా సరే ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుంచి, జీవిత భాగస్వామి వైపు నుంచి చాలా సపోర్ట్ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే వీరు ఏ స్థాయిలో అయితే ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా వీరిని ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు, ఎంతటి పరిస్థితుల్లో అయినా సరే ధైర్యంగా ఉంటారు.
పెద్దల ఆస్తులు సంక్రమించడం వలన ఈ రాశికి చెందిన వారు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అయితే వీరికి చేతిలో డబ్బు మాత్రం అస్సలు నిలవదు, మంచినీళ్ళులాగా ఖర్చు అయిపోతుంది. అందువలన ధన సంబంధిత విషయాలు తమ జీవిత భాగస్వామిని కానీ, తల్లిదండ్రులు కానీ, ఇంట్లో వారు కానీ, కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా అసలు లెక్క చెప్పరన్నమాట. ఇకపోతే ఈ రాశివారు ఎక్కువగా ప్రొఫెసర్గా స్థిరపడతారు. ఏ పని అయితే ప్రారంభిస్తారో దానిలో విజయవంతంగా ముందుకు వెళ్తారు. ఏ బిజినెస్లో అయితే మీకు అంటే మీరు అడుగు పెడతారో దానిలో దినదినాభివృద్ధి చూడటం జరుగుతుంది. దీంతో పాటు రియల్ ఎస్టేట్ రంగాల్లో సైతం లాభాల బాటలో పయనిస్తారు. ఈ రాశివారు గ్లాస్, పేపర్ పరిశ్రమల జోలికి వెళ్ళకపోవటం మంచిది. ఇక తమకంటూ సొంత నిర్ణయాలు తీసుకోలేకపోయినా వారుగా ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో అత్యంత బద్ధకస్తులుగా ఇతరులపైన ఎప్పుడైనా ఎక్కడైనా సరే కోపాన్ని ప్రదర్శించడానికి వెనుకాడిన వారుగా ఉంటారు. ఇకపోతే వృశ్చిక రాశిలో జన్మించిన వారు జీవితంలో మూడు అద్భుతాలు చూడబోతున్నారు. కానీ అందుకు ఒక వ్యక్తి అడ్డుపడుతున్నాడు. మీరు విన్నది నిజమే. ఇప్పటికే మీ ఇంట్లో ఆ యొక్క ద్రోహి తిరగటం వలన వెంటనే అతన్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టండి. అప్పటిదాకా మీ జీవితంలో ఈ మూడు అద్భుతాలు చూడరు. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరంటే మీరు చిన్ననాటి స్నేహితుడు. అవునండి, మీరు వింటున్నది అక్షర సత్యం. మీరంటే ఎంతో ప్రేమ, అభిమానం, ఆప్యాయత, అనురాగం ఉన్నట్లుగా పైకి నటించి మీ ప్రాణ స్నేహితుడి నుంచి ఏదో ఒక విషయంలో మీపైనే కక్ష కట్టాడన్నమాట. ఆ విషయం మీకు అసలు తెలియదు. దాంతో మీ యొక్క ఎదుగుదలను చూడలేని స్నేహితుడు మీ జీవితంలో జరగబోయే ఫలితాలు అంటే శుభ ఫలితాలు మీకు దక్కకుండా అడ్డుపడుతున్నాడు. మరి ఆ వ్యక్తిని వెంటనే ఇంటి నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నం చేయండి. అప్పుడే మీరు మీ జీవితంలో కొన్ని అద్భుతాలు చూస్తారు. అదేవిధంగా వృశ్చిక రాశి వారి లైఫ్ గురించి మీకు నష్టాన్ని కలుగజేసే ఫ్రెండ్స్ వెళ్ళిపోయిన తర్వాత మీరు ఖచ్చితంగా మూడు అద్భుతాలు చూస్తారు. అవునండి, మీ స్నేహితుడిని వెంటనే మీ ఇంటి నుంచి వెళ్ళగొడితే అప్పుడు వృశ్చిక రాశి వారి లైఫ్లో ఈ మూడు అద్భుతాలు జరుగుతాయి. ఆర్థికంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా మీకంతా కూడా పాజిటివ్ రిజల్ట్ వస్తాయి. ముందుగా ఆర్థికంగా ఎలా ఉంటుందంటే ఈ సమయం మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో అంటే మంచి టైం వస్తుంది. ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాలు కొనుక్కోవడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి ఎంతకంటే మంచి సమయం మళ్ళీ రాదు. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో ధన, కనక, వస్తు, వాహనాలు కొనుగోలు చేయవచ్చు. ఇక ఈ రాశి వారికి కెరియర్ పరంగా చూస్తే ఇది మీకు మంచి సమయం. రాబోయే రోజుల్లో మీరు అనుకున్న ప్రతి రంగంలోనూ కూడా సక్సెస్ని సాధిస్తారు. మీరు చేస్తున్న జాబ్లో మీ పై అధికారుల నుంచి మంచి మంచి ప్రమోషన్లు అందుకుంటారు. ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి ఈ రాశి వారికి ఈ సమయంలో మీరు కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అవుతుంది. అలాగే ఈ రాశి వారికి వ్యాపార పరంగా ఇది ఎంతో మంచి సమయం. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీ వ్యాపార విస్తరణ జరుగుతుంది. ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారానికి అభివృద్ధి చేయాలనుకున్న ఈ సమయంలో కొత్త కొత్త బ్రాండ్లు ఓపెన్ చేస్తారు. ప్రస్తుత సమయంలో మీకు ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ పొందే అవకాశం లభిస్తుంది. అయితే వృశ్చిక రాశి వారికి మరింత శుభ ఫలితాలు రావడం కోసం ప్రతిరోజు కూడా చంద్రశేఖర అష్టకం రోజుకు మూడుసార్లు పారాయణం చేయండి. గురువారం రోజు ప్రారంభించి దత్తాత్రేయ చరిత్ర పారాయణ పూర్తి చేయండి. తప్పకుండా మీకున్న సమస్యల నుంచి బయటపడతారనే చెప్పవచ్చు. మరి తెలుసుకున్నారు కదండి వృశ్చిక రాశి వారి గురించి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. వీడియోను చూసినందుకు ధన్యవాదాలు.